ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
మిధున రాశి ఫలితాలు.
ఇరవై రెండవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు మీరు మంచిగా పోతే చెడు జరిగే పరిస్థితిగా ఉంటుంది. మీరు అనుకున్న లక్ష్యం దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. గృహంలో కానీ వ్యాపార సంస్థలో కానీ చోర భయం. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు అనుకున్న పనిలో ఏకాగ్రత లోపించకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యాపారస్తులు నూతన పెట్టుబడులు పెట్టబోయే ముందు కాస్త ఆలోచించి పెట్టుబడులు పెడితే మంచిది.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు
అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు దైవభక్తి పెరుగుతుంది, బుద్ధిమాంద్యం పెరుగుతుంది. మీ సంతానానికి మంచి ఉద్యోగం వచ్చే విధంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి పై అధికారుల వల్ల సమస్యలు వచ్చే విధంగా ఉంటుంది.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.